అందరికీ నమస్కారం.
Hello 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 hello.
అందరికీ నమస్కారం. ఈరోజు Pinakini youth welfare association Murali Mohan Raju గారు ఇంతటి మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు అభినందనలు తెలుపుతూ, సభను అలంకరించిన పెద్దలకు, సభకు వచ్చిన అందరికీ, చిన్నపిల్లలకు అందరికీ నా అభినందనలు తెలుపుతూ, నేను మైకు అడిగి మరీ తీసుకొని మాట్లాడుతున్నాను. మురళీమోహన్ రాజు గారిని గురించి రెండు మాటలు చెప్పాలి. అందరూ సేవలు చేస్తారు, కళాకారులు ఉంటారు. వాళ్ళని గుర్తించి పిలిచి ఇలా సన్మానం చేస్తే వాళ్ళకి గుర్తు చేయడం, మీరు ఇంకా సమాజ సేవ ఎక్కువ చేయాలి, మీ వర్క్ మీరు పెంచుకోవాలి అని. ఇంతటి మంచి కార్యక్రమాన్ని చేపట్టిన మురళీమోహన్ రాజు గారికి అభినందన తెలుపుతూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సేవా ఫౌండేషన్లో నేను వివిధ కార్యక్రమాలు చేస్తూ ఉన్నా నలుగురికి తెలియాలి అంటే ఇలాంటి ఆర్గనైజేషన్ వాళ్ళు ఉండాలి. ఈయన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో కళాకారుల్ని మరియు సమాజ సేవకుల్ని ఎందరినో ప్రోత్సహిస్తూ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టిన మురళీమోహన్ రాజు గారికి మనందరం కరతాళ ధ్వనులతో ఒక్కసారి, రాజుగారు మీరు పక్కన ఉండాలి. మురళీమోహన్ రాజు గారికి మనందరం పెద్దగా ఒక్కసారి కరతాళ ధ్వనులు. ఆయన అందరూ అందరికీ సన్మానం చేస్తున్నారు. మనం కూడా అతనికి అంటే భగవంతుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర ఆశీర్వచనాలు ఉండాలని కోరుకుంటూ, అక్కడ దేవుడి దగ్గర పెట్టి తీసుకొచ్చిన చిన్న శాలువాని నేను ఆయనకి చిరు సత్కారం చేస్తున్నాను.
Pinakini youth welfare association అధ్యక్షులైనటువంటి మురళీమోహన్ రాజు గారిని మన దూబిశెట్టి కళ్యాణమ్మ గారు.
ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారండి. దిగ్విజయంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన చేసే ప్రతి కార్యక్రమంలో మనమందరము ఉండాలి. మరియు ఆయన త్వరలో సినిమా తీయబోతున్నారు. దానికి మనందరము కూడా ప్రోత్సహించుతూ ఆ సినిమా దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ఈ సభ ఈ సభలోనున్న అతిథులకు మరియు సభ నిర్వహించిన మురళీ మోహన్ రాజు గారికి ప్రత్యేకంగా అభినందనలు.
Thank you madam.